Welcome to our channel. So guys, ఇప్పుడే నేను రాజా సాబ్ టీజర్ అయితే చూశాను. అందరు రకరకాల రివ్యూస్ అయితే చెప్తున్నారు. నేను జెన్యున్ రివ్యూ ఇవ్వడానికి అయితే మేము ముందుకు వచ్చాను గైస్. సో నాకు రాజా సాబ్ టీజర్ అయితే సూపర్ అనిపించింది. అండ్ లాంగ్ డేస్ తర్వాత ప్రభాస్ అయితే ఒక డిఫరెంట్ లుక్లో కనిపించాడు. అసలు ఎంత మంచిగా కనిపించాడు అంటే కొన్ని ప్రభాస్ స్టార్టప్లో ఈశ్వర్ కావచ్చు, అండ్ మిడిల్లో మిర్చి కావచ్చు, డార్లింగ్ సినిమా కావచ్చు, ఎంత మంచి స్లిమ్గా, ఎంత మంచి డ్రెస్సింగ్ స్టైల్లో కనిపించాడో సేమ్ మళ్ళీ ఇప్పుడు రాజాసాబ్ సినిమాలో కూడా అలానే మంచి లుక్లో అయితే కనిపిస్తున్నాడు. మళ్ళీ ప్రభాస్ గారు కంబ్యాక్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు రాజాసాబ్ సినిమా నుంచి అయితే. సో లేట్గా వచ్చినా లేటెస్ట్గా ఉంటుంది అనేసి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అండ్ December 5th అయితే గ్రాండ్గా వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవబోతుంది. ఆ టీజర్లో మంచి టైమింగ్తో అయితే డైలాగ్స్ ఉన్నాయి. అసలు డిఫరెంట్ లుక్, ఒక రొమాంటిక్ లుక్, ఫస్ట్ టైం ఒక హర్రర్ కామెడీ థ్రిల్లర్గా చేయబోతున్నాడు ప్రభాస్ గారు. అండ్ లాస్ట్ సినిమాలు చూసుకున్నట్టయితే కల్కి సినిమా కావచ్చు, మన సలార్ సినిమా కావచ్చు. సో ఒక యాక్షన్ ఎంటర్టైన్మెంట్ లాగా ఉండే ఫ్యామిలీ డ్రామాలో ఉండే సినిమా అయితే. సో ఇప్పుడు ఒక రాజాసాబ్ ఒక మంచి డిఫరెంట్ కాన్సెప్ట్తో చాలా డేస్ తర్వాత అయితే ఒక డిఫరెంట్ లుక్తో అయితే రాబోతున్నాడు. సో ఈసారి పక్కా బ్లాక్ బస్టర్ కొడతాడని చెప్తున్నారు మారుతి గారు అయితే. సో ప్రభాస్ గారు ఫ్యాన్స్ అందరు కాలర్ ఎగరేసుకోవచ్చు ఈ సినిమా చూసి అయితే. సో ఇప్పటికైతే టీజర్ అయితే మంచిగా అనిపించింది నాకైతే. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే మారుతి గారు. మారుతి అంటే మనందరికీ తెలిసిందే, మినిమం గ్యారంటీ ఉంటుంది ఆయన డైరెక్షన్ అయితే. సో ఆయన ఫస్ట్ సినిమా నుంచి ఇప్పటి సినిమా వరకు ఎలాంటి ఫ్లాప్ లేకుండా హిట్లు కొట్టాడు మారుతి గారు. ఒక మంచి కామెడీ, హర్రర్ అండ్ రొమాంటిక్ సినిమాలు తీస్తూ ఉంటాడు. అలాంటిది ఇప్పుడు ప్రభాస్ గారితో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో అయితే తీస్తున్నాడు. సో పక్కా హిట్ అవుతుంది అనేసి మారుతి గారు కూడా చెప్తున్నారు. అండ్ టీజర్లో బీజిఎం చూసుకున్నట్టయితే, మ్యూజిక్ చూసుకున్నట్టయితే సూపర్ అనిపించింది. తమన్ గారు అయితే చించి పడేశాడు. సో నెక్స్ట్ ఏంటంటే నిధి అగర్వాల్, మలైకా, సో వీళ్ళిద్దరు హీరోయిన్స్గా చేశారు ఈ సినిమాలో అయితే మంచి బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు. అండ్ ఎస్పెషల్లీ నిధి అగర్వాల్ అయితే కమ్ టు కమ్ సినిమాలు చేస్తూనే ఉంది. అండ్ రీసెంట్గా హరిహర వీరమల్లు సినిమాలో కూడా ఒక డిఫరెంట్ లుక్లో కనిపించింది నిధి అగర్వాల్. అండ్ ఇప్పుడు రాజాసాబ్ సినిమాలో అయితే మంచి క్యూట్గా బబ్లీగా అయితే కనిపిస్తుంది ఈ సినిమాలో. సో మేబీ నిధి అగర్వాల్ ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండొచ్చు మేబీ. అండ్ ప్రభాస్ గారు కల్కి తర్వాత చాలా డేస్ తర్వాత రాజాసాబ్ సినిమా నుంచి అయితే రాబోతున్నాడు. అండ్ నెక్స్ట్ స్పిరిట్ సినిమా ఉంది, ఇంకా పౌజీ సినిమా కూడా ఉంది. సో ప్రభాస్ గారు బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్ చేస్తూనే ఉన్నాడు, చాలా బిజీగా ఉన్నాడు. అండ్ ఇప్పుడు రాజాసాబ్ సినిమా December 5th world వైడ్గా రిలీజ్ అవబోతుంది. అండ్ ప్రమోషన్లో ఒక మిరాకిల్ సర్ప్రైజ్ అనుకోవచ్చు, స్పెషల్ గెస్ట్లు కూడా కనిపించబోతున్నారంట. ప్రీ రిలీజ్ ఫంక్షన్ కావచ్చు, మరి మేబీ ట్రైలర్ లాంచ్ అప్పుడు కావచ్చు, ఒక డిఫరెంట్ సెలబ్రిటీలు కూడా కనిపించబోతున్నారంట. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే మలవిక గారు కూడా మంచి ఫ్యాన్స్ బేస్ ఉంది ఆమెకి. సో ఈ సినిమాలో కూడా ఒక డిఫరెంట్ ఒక పవర్ఫుల్ రోల్లో కనిపించబోతుంది. సో చూద్దాం ఆమె క్యారెక్టర్ ఎలా ఉంటుంది. సో చూద్దాం మూవీ రిలీజ్ అయినాక. అండ్ నెక్స్ట్ మాట్లాడుకున్నట్టయితే పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ మూవీకి ప్రొడ్యూసింగ్ చేస్తున్నారు. సో ఈ సినిమా మంచి క్వాలిటీతో భారీ బడ్జెట్తో ఈ సినిమా అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ సినిమాకి భారీ బడ్జెట్ కూడా పెట్టారు. సో అలాంటిది ఈ సినిమా December 5th ఎలాంటి రిజల్ట్ వస్తుంది, మినిమం హైయెస్ట్ కలెక్షన్స్ కూడా చేస్తాయనేసి డార్లింగ్ ఫ్యాన్స్ అందరూ అంటున్నారు. సో ప్రభాస్ గారు నిజంగా గైస్ ఏ మాటకా మాట అసలు డైలాగ్ చెప్తుంటే అలో అలో బండి నెమ్మదిగా అన్నప్పుడు ఆ డైలాగ్ అసలు ఏమన్నా ఉందా? అసలే లైఫ్ అంతంత మాత్రమే అనే డైలాగ్ చెప్పేటప్పుడు కూడా చాలా క్యూట్గా కనిపించాడు ప్రభాస్ గారు. అసలు గాగుల్స్ పెట్టుకున్నప్పుడు ఆ సీన్ ఉంటుంది చూడు, అబ్బబ్బా అసలు ప్రభాస్ అయినా అన్న క్వశ్చన్ మార్క్ ఉంటుంది అసలు. నిజంగా గైస్ ఏ మాట కా మాట కల్కి కావచ్చు, సలార్ కావచ్చు, ఎలాంటి లుక్లో చూసామో మనందరు తెలిసిందే, ఒక మాస్ ఒక రగ్గు లుక్లో చూసాము. కానీ ఇప్పుడు రాజాసాబ్ సినిమాలో ఒక మంచి రొమాంటిక్ లుక్లో అసలు ఎలా అంటే డ్రెస్సింగ్ స్టైల్ ఇలా వేయాలనేమో అన్నట్టు వేసాడు అసలు రాజాసాబ్ సినిమాలో. నాకైతే ఎస్పెషల్లీ డ్రెస్సింగ్ స్టైల్ అయితే సూపర్ అనిపించింది గైస్, అసలు సూపర్ అనిపించింది. ఓవరాల్గా అయితే నాకు ఈ టీజర్లో అయితే ప్రభాస్ గారు look and BGM music and మిగతా యాక్టర్స్ సో చాలా బాగా నచ్చింది. అండ్ మేబీ చూద్దాం, ఇంకా స్టోరీ కూడా మనకు తెలిసిన కాడికైతే ఎక్స్ప్లెయిన్ చేశా. మేబీ ఈ టీజర్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. ఓవరాల్గా రాజాసాబ్ టీజర్ అయితే సూపర్ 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 అని చెప్పుకోవచ్చు. That's it guys, thank you so much.